హైదరాబాద్ నుంచి ఈ బ్రేకింగ్ అందుతోంది. జూనియర్ డాక్టర్ల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. జూనియర్ డాక్టర్లకు ఇచ్చిన హామీలపై Telangana ప్రభుత్వము జీవో ఇచ్చింది. ఉస్మానియా గాంధీలో వసతి గృహాల నిర్మాణానికి నిధులు మంజూరు చేస్తామని, మెడికల్ కాలేజ్ కాకతీయ మెడికల్ కాలేజీలో రోడ్ల పునరుద్ధరణకు నిధులిస్తామని ఆ నిధులను విడుదల చేస్తూ Telangana సర్కార్ జీవోలు జారీ చేసింది. జీవోలని స్క్రీన్పై మీరు చూస్తున్నారు. జూనియర్ డాక్టర్లు ఎనిమిది డిమాండ్స్ పెట్టి స్ట్రైక్లో ఉన్న విషయం తెలిసిందే. సో ఆ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వము చర్చిస్తోంది. ఈ దిశగా చర్యలు కూడా తీసుకుంటోంది సమస్యల పరిష్కారానికి. జూనియర్ డాక్టర్లకు ఆల్రెడీ ఇచ్చిన హామీలపై Telangana ప్రభుత్వము జీవో విడుదల చేసింది. ఉస్మానియా గాంధీలో వసతి గృహాల నిర్మాణానికి నిధులు కేటాయిస్తామని, కాకతీయ మెడికల్ కాలేజీలో రోడ్ల పునరుద్ధరణకు నిధులిస్తామని ఆ నిధులను విడుదల చేస్తూ Telangana సర్కార్ జీవోలు జారీ చేసింది. దానికి సంబంధించి విజువల్స్ కూడా చూస్తున్నాము స్క్రీన్పై. ఆ జీవోలకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఎలేందర్ అందిస్తారు. ఎలేందర్, ఈ జీవోలతోటి వాళ్ళ కొన్ని డిమాండ్స్ పూర్తయినట్టుగా లెక్కేసుకోవాలి. సో మిగిలిన డిమాండ్స్ విషయంలో వాళ్ళు ఏమని అంటున్నారు అండ్ ప్రభుత్వం ఏం రిక్వెస్ట్ చేస్తుంది ఈ జీవోలు జారీ చేసిన తర్వాత?
రైట్, నిన్నటి వరకు కొనసాగిన రెండో రోజు రెండు రోజుల సమ్మె తర్వాత నిన్న అర్ధరాత్రి వరకు జరిగిన చర్చల తర్వాత కూడా ఈ రెండు జీవోలు కంపల్సరీ ఇస్తాము అని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా జూనియర్ డాక్టర్లు సమ్మె విరమించారు. కానీ ఉస్మానియాలో మాత్రం ఇంకా కంటిన్యూ చేస్తున్నారు. ఎందుకంటే కొత్త బిల్డింగ్ అంశం సంబంధించి ఎలాంటి హామీ మాకు ఇవ్వలేదు కాబట్టి ఉస్మానియాలో సమ్మె సమ్మె మాత్రం కంటిన్యూ చేస్తున్నామని చెప్తున్నారు. అయితే ఈ జీవో ఇస్తామని చెప్పినటువంటి నేపథ్యంలోనే Telangana ప్రభుత్వం దాదాపుగా రెండు వందల నాలుగు కోట్లతో కేటాయిస్తూ జీవోలు విడుదల చేసింది. దీంట్లో ఉస్మానియా ఆసుపత్రికి సంబంధించినటువంటి ఆ హాస్టల్ వసతి కావచ్చు, గాంధీ ఆసుపత్రికి సంబంధించినటువంటి హాస్టల్ వసతి వసతికి సంబంధించి కావచ్చు, ముఖ్యంగా కాకతీయ యూనివర్సిటీలో రోడ్లు సరిగ్గా లేవు అని చెప్పేసి అక్కడ డాక్టర్లే ఎక్కువగా ఇబ్బందులు పడుతున్నామని చెప్పేసి వాళ్ళు ఈ స్ట్రైక్ లో ప్రధాన డిమాండ్ గా మరొకటి అప్పుడు చేర్చడం జరిగింది. దీనికి సంబంధించి కూడా రెండు వందల డెబ్బై రెండు రెండు పాయింట్ ఏడు ఐదు కోట్లతో ఈ మూడు అంశాల పైన కూడా జీవోనైతే విడుదల చేసింది. అయితే ఉస్మానియా బిల్డింగ్ అంశం పైన కొంత క్లారిటీ వస్తే మాత్రం ఈ ఉస్మానియా వైద్యులు జూడాలు కూడా సమ్మె విరమించేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మనతో మాట్లాడినటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఈ సాయంత్రం మంత్రితో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జూడాల ప్యానల్ ఏదైతే ఉన్నారో వాళ్ళంతా కూడా సాయంత్రం భేటీ అవబోతున్నారు. భేటీలో ఈ ఉస్మానియా అంశం పైన కొంత క్లారిటీ, మీరు టూ ఇయర్స్ తర్వాత కడతారా, త్రీ ఇయర్స్ తర్వాత కడతారా, ఓకే, బట్ ఏ ప్లేస్ లో కడతారు, ఎంత బడ్జెట్ లో కడతారు, మాకు ప్లేస్ ఎక్కడుంది అనే అంశం సంబంధించి ఒక క్లారిటీ ఇస్తే తప్పకుండా మేము ఈ సమయం కూడా విరమిస్తామనేది ఉస్మానియా జూడాలు ఈ ఇక్కడ సమ్మె చేస్తూ మనతో మాట్లాడినటువంటి సందర్భం అయితే కనిపిస్తుంది.
రైట్
ఈ నేపథ్యంలో ఈ జీవో రావడం కూడా కొంతవరకు వాళ్ళు స్వాగతిస్తున్నారు. వీళ్ళంతా కూడా మా సక్సెస్ గానే చూసుకుంటారు. అయితే ఓవరాల్ గా మంత్రితో భేటీ తర్వాత ఎలాంటి క్లారిటీ వస్తుందో చూడాలి.
రైట్ ఎలేందర్.
సో ఇప్పుడు జూనియర్ డాక్టర్లు ఈ జీవోల ఇష్యూ తర్వాత ఎలా రియాక్ట్ అవుతారో చూడాల్సిన అవసరం కనిపిస్తోంది.